Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజైతే అటుకులతో పాయసం చూపిస్తున్నాను. సో దానికోసం ఒక బౌల్లో 3 కప్పుల అటుకులను తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టి అందులోకి నెయ్యి వేసి అందులో డ్రై ఫ్రూట్స్ని వేంపండి. సో నేను 2 స్వీట్లకి సరిపడా డ్రై ఫ్రూట్స్ ఒకేసారి వేపిస్తున్నాను. సో 3 కప్స్తో మనం 3 రెసిపీస్ చేసుకోవచ్చు. 2 వచ్చేసి స్వీట్, ఒకటేమో హాట్ అనమాట. సో ఇవి దేవుడికి చాలా ఇష్టం అన్నమాట, కృష్ణుడికి చాలా ప్రీతిగా పెడతారు సో ఈ నైవేద్యాలు. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత ఒక 2 కప్స్ అటుకులను వేసి వేంపండి. అదే నెయ్యిలో వేయించండి, ఎందుకంటే మనం 2 స్వీట్ రెసిపీస్ కోసం చేస్తున్నాం కాబట్టి 2 కప్స్ వేయించండి, ఇంకొక కప్పు వేయించాల్సిన పని లేదు. సో ఇవి కూడా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్తో వస్తాయి అన్నమాట వేగుతుంటే. సో అలా స్మెల్ వచ్చి అండ్ మనకి కలర్ చేంజ్ అయ్యి కనిపిస్తాయి కదా. సో ఇలా అయ్యాక ఒక కప్పు అటుకులను తీసి పక్కన పెట్టేసేయండి. ఒక కప్పు అదే ప్యాన్లో ఉంచి వేంపండి. కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు తీసి పక్కన పెట్టుకొని ఇంకో కప్పు ఉన్న అటుకులలో ఒక కప్పు మిల్క్ యాడ్ చేయండి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయండి. ఒక 2 మినిట్స్ అలానే కుక్ చేయండి. మంచిగా కుక్ అవుతాయి అవి. ఇలా ఉడికినట్టు కనిపిస్తాయి అన్నమాట. సో ఇలా వచ్చినప్పుడు ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే బెల్లం వేస్తున్నాను. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం వేస్తున్నాను స్వీట్ కోసం. సో ఈ బెల్లం అనేది కరిగిపోయేంత వరకు హీట్ చేసుకుంటే సరిపోతుంది. దాదాపు ఒక 2-3 మినిట్స్ పడుతుంది అంతే, అంతకంటే ఎక్కువ పట్టదండి. సో మనకి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఫ్రై చేసినవి, సో అవి వేసేస్తే అయిపోతుంది. సో డ్రై ఫ్రూట్స్ వేసి అలాగే ఇలాచీ పౌడర్ అయినా వేయండి, లేదా కచ్చా పచ్చాగా దంచిన ఇలాచీలైనా వేసేయండి. అంతే, మనకి సింపుల్గా బెల్లంతో చేసిన పాయసం, అటుకుల పాయసం అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, హడావిడి లేకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు అటుకులని మిక్సర్ జార్లోకి తీసుకొని హాఫ్ కప్పు షుగరు, ఒక 3 ఇలాచీలను తీసుకొని గ్రైండ్ చేయండి. కొంచెం స్మూత్ అయితే రాదు, బరకగానే వస్తుంది, పౌడర్ లాగా వస్తుంది. నెక్స్ట్ ఒక కప్పు పాలకి ఒక కప్పు వాటర్ వేసి మరిగించి పెట్టుకోండి. సో ఎందుకంటే మనకి ఇవి స్వీట్కి యూజ్ అవుతాయి. సో కాకపెట్టి ఉంచండి. నెక్స్ట్ ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి ఆ నెయ్యిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, అటుకులు, షుగరు, ఇలాచీది, సో దాన్ని వేసి ఫ్రై చేయండి. అది మంచిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. సో అలా ఫ్రై చేస్తూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది మాత్రం సిమ్లోనే చేయాలండి. సో ఇలా ఫ్రై చేస్తూ అవి ఉండలు కట్టకుండా మంచిగా స్ప్రెడ్ చేయండి. నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. నెయ్యి అనేది ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు.
నెక్స్ట్ అదే ప్యాన్లో మనం ముందుగా కాగబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా యాడ్ చేయండి. పాలు చల్లారకుండా చూసుకోండి. నెక్స్ట్ మిగతా పాలను కూడా వేసి లమ్స్ లేకుండా కలపండి. ఇదంతా ఒక 3 మినిట్స్ కుక్ చేస్తే మనకి దగ్గరికి వచ్చేస్తుంది అండ్ అలాగే సిరలాగా ఉంటుందన్నమాట. ఇది అటుకులతో చేసిన సిర అండి. దేవుడికి చాలా ప్రీతికరం కదా అటుకులు పాలు. సో అందుకోసం అని చెప్పేసి అటుకులతో ఇలా 3 డిఫరెంట్గా రెసిపీస్ చూపిస్తున్నాను. సో ఇది కూడా మనకి రెడీ అయిపోయింది. మొత్తం దగ్గరికి వచ్చేసింది చూసారా. మనం గ్యాస్ ఆఫ్ చేసి నైవేద్యంగా పెట్టేసరికి టోటల్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ అందులోకి మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఇలాచి ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడు వేసాం కాబట్టి నో ప్రాబ్లం అనమాట. సో ఇది వేసేసి సర్వ్ చేస్తే అయిపోతుంది, అంతే సింపుల్. ఎక్కువ కుక్ చేయకండి, జస్ట్ 1-2 మినిట్స్ అలా కుక్ చేసేయండి అంతే. బాగా దగ్గర పడితే బాగోదు, దించిన తర్వాత ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇలా మళ్ళీ మనం కొంచెం చల్లారిన తర్వాత చెక్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది మనకి, లైక్ సిరలాగా ఉంటుందన్నమాట, అటుకులతో చేసిన సిర అన్నమాట. సో సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం అటుకుల దద్దోజనం కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి అందులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండ్ అలాగే కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. అండ్ నెక్స్ట్ అందులోకి కొద్దిగా ఇంగువను యాడ్ చేయండి. సో ఈ పోపు అనేది ఫ్రై అయిన తర్వాత దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం కప్పు అటుకులు పక్కకు పెట్టుకున్నాం కదా, అందులోకి ఒక కప్పు పెరుగుని యాడ్ చేసి బాగా మిక్స్ చేసేయండి. మీకు ఏమైనా టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తం కలిపేశాక మనకి పోపు చల్లారిపోతుంది కదా, ఒక 1-2 మినిట్స్ అలా చల్లారిన తర్వాత పోపుని ఇందులో కలిపేస్తే అటుకులతో చేసిన దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనం ఇలా 3 రకాల ప్రసాదాలు అనేది చాలా ఈజీగా తక్కువ టైంలో హడావిడి లేకుండా చేసుకోవచ్చండి. సో కృష్ణాష్టమి రోజనే కాదు, మనం వినాయకుడి కూడా పెట్టొచ్చు. సో ఇలా సింపుల్గా 3 నైవేద్యాలు చేసుకొని కాచిన మీగడ పాలు అండ్ అలాగే వెన్నని పెడితే మనకి 5 ప్రసాదాలు అనేవి అయిపోతాయి. వీలవ్వదు అంటే ఇవి 3 చేసినా సరిపోతుంది, లేదా 2 రెసిపీ స్వీట్స్ చేసి మనం పాలు మీగడ వెన్న పెడితే సరిపోతుంది. 5 రకాల ప్రసాదాలు సింపుల్గా చేసుకోవచ్చు. మన రెసిపీ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.